Hi friends, welcome to IVL Academy. ఈరోజు TO మరియు FOR ఏ ఏ సందర్భాల్లో ఎలా వాడతారో, వాటి మధ్యన డిఫరెన్సెస్ ఏంటో చాలా డీటెయిల్గా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉందాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్ వీడియోస్ చేస్తూనే గ్రామర్ పాయింట్స్ని కూడా ఒకదాని తర్వాత ఒకటి అన్ని వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను ఇమీడియట్గా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, TO ఎప్పుడెప్పుడు వాడాలి, అలాగే FOR ఏ ఏ సందర్భాల్లో వాడాలి, చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇది చాలా డీటెయిల్గా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా TO ఏ ఏ సందర్భాల్లో వాడాలో తెలుసుకుందాం. Use to in these cases, which cases చూద్దాం. ముందుగా డెస్టినేషన్ అంటే మనం వెళ్ళే గమ్యస్థానం అంటారు. డెస్టినేషన్ అంటే గమ్యస్థానం. గమ్యస్థానం వెళ్ళే వాటికి ముందు మనం టీ అనే ప్రిపోజిషన్ వాడుతూ ఉంటాం. చూడండి, ముందుగా we are going to Paris. చూడండి, we are going to Paris అంటే మేము ప్యారిస్కి వెళ్తున్నాము. We are going for Paris అని అనకూడదు. ఇది చాలా ఫిక్స్. అంటే మనం గమ్యస్థానాలకు వెళ్ళేటప్పుడు TO అని అనాలి. For example, I'm going to Hyderabad లేదా we all are going to America. మీరు ఏదైనా చెప్పండి, గమ్యస్థానం అంటే మనం చివరిగా వెళ్ళవలసిన ప్రదేశానికి TO అని ప్రిపోజిషన్ వాడతాం. ఇది ఇంతవరకు ఓకే. అలాగే రెండవది, టైం గురించి చెప్పేటప్పుడు what time it is. సాధారణంగా ఇది ఇలా అనకూడదు, what time is it అనాలి. What time it is అనకూడదు. What time is it అంటే టైం ఎంత, what time it is అంటే టైం ఎంత అయిందో. Do you know what time it is అంటే నీకు తెలుసా టైం ఎంత అయిందో అని అన్నప్పుడు మాత్రమే ఇక్కడ it is అని వస్తుంది. సాధారణంగా ఏమనాలంటే what time is it అంటే టైం ఎంత. It's a quarter to 2. చూడండి, ఇక్కడ 2 అనేది వాడుతుంటాం టైం చెప్పేటప్పుడు, 1:45 లేదా 10 to 2 అని అంటుంటాం. అంటే 10 నిమిషాలు తక్కువ 2. ఇలా 5 to 2 లేదా 5 నిమిషాలు తక్కువ 2. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏ చిన్న సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తుండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతుంటాను. ఒక్కసారి ఈ 2 గురించి నేర్చుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి సందేహం ఏమీ ఉండకూడదు ఈ వీడియో చూసిన తర్వాత. It's a quarter to 2, 10 to 2, 5 to 2. Even మనం 2 to 2 అని కూడా అనొచ్చు, అంటే 2 నిమిషాలు తక్కువ 2 అయింది. అలాగే డిస్టెన్స్ అంటే దూరం గురించి చెప్పేటప్పుడు చూడండి, it's about 10 miles from my house to the university. It's about అంటే దాదాపు 10 మైల్స్, అబౌట్ అంటే దాదాపు, 10 మైల్స్ 10 మైళ్ళు, ఫ్రమ్ my house మా ఇంటి నుండి, టు the university వరకు. చూడండి ఇక్కడ కూడా టు అనే అర్థం ఉపయోగించాలి. చూడండి ఇంకొక ఉదాహరణ ఇచ్చుకుందాం టూకి సంబంధించి. Everyday I should travel from Hyderabad to Vijayawada. చూడండి ఎవ్రీడే ప్రతిరోజు, I should travel నేను ప్రయాణం చేయాలి, ఫ్రమ్ నుండి, హైదరాబాద్ హైదరాబాద్ నుండి, టు విజయవాడ అంటే విజయవాడ వరకు నేను ప్రతిరోజు విజయవాడ వరకు నేను ప్రతిరోజు ట్రావెల్ చేయాలి అంటే ప్రయాణం చేయాలి. అలాంటప్పుడు డిస్టెన్స్ గురించి చెప్పేటప్పుడు ఇక్కడ టు అనే ప్రిపోజిషన్ ఉపయోగించాలి. అలాగే కంపేరింగ్, చూడండి కంపేరింగ్ చెప్పేటప్పుడు అంటే మనం పోల్చేటప్పుడు చూడండి, I prefer sleeping to working. చాలా చాలా ఇంపార్టెంట్, ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి. ప్రిఫర్ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా టు అనే వస్తుంది. I prefer coffee to tea. I prefer coffee to tea అంటే టీ కంటే. చాలామంది దాన్ అని వాడుతుంటారు. I prefer coffee than tea అని వాడుతుంటారు. ఇలా వాడకూడదు. I prefer coffee to tea. Prefer ఎప్పుడు వచ్చినా కూడా టీ అనే ప్రిపోజిషన్ ఉండాలి. Prefer coffee to tea అంటే నేను కాఫీ కంటే టీ తాగుతాను. I prefer sleeping అంటే నేను నిద్రకే ప్రాధాన్యం ఇస్తాను. టు వర్కింగ్ అంటే పని చేయడం కంటే నిద్రకే ప్రాధాన్యత ఇస్తాను. ప్రిఫర్ ఎప్పుడు వచ్చినా కంపేర్ చేసినప్పుడు ఇక్కడ ధ్యాన్ అనే పదాన్ని వాడకూడదు. ప్రిఫర్ తర్వాత టు అని వాడాలి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కూడా అడుగుతూ ఉండండి. అలాగే గివింగ్ ఇచ్చేటప్పుడు చూద్దాం. ఉదాహరణకు I gave the book to my sister. చూడండి గివ్ తర్వాత టు ఉండాలి. చూడండి I gave the book, నేను పుస్తకం ఇచ్చాను. ఎవరికి? టు my sister, మా చెల్లికి లేదా మా అక్కకు.
అంతేకాని I gave the book for my sister అని అనకూడదు. మా చెల్లికి లేదా మా అక్కకి ఇచ్చాము, గివ్ తర్వాత టు ఉండాలి. నేను ఇప్పుడు టు అనే ప్రిపోజిషన్ గురించి చెప్పడం జరుగుతుంది. అలాగే మోటివ్ లేదా రీజన్ విత్ వెర్బ్, వర్బ్ ఉండాలి. చూడండి, I came here అంటే నేను ఇక్కడికి వచ్చాను, టు సీ you మిమ్మల్ని చూడడానికి. చూడండి, ఇక్కడ రీజన్ ఉంది, దేనికి వచ్చారు? చూడడానికి కారణం ఉంది కాబట్టి ఇక్కడ వెర్బ్ ఉండాలి, టు సీ you. చూడండి, ఇక్కడ ఫర్ ఎలా యూజ్ చేయాలంటే చూడండి, ఇక్కడ I came here for seeing you, ఇక్కడ కూడా కారణం ఉంది కానీ ఇక్కడ ఇన్ ఫామ్ ఉంది, ఫర్ సీయింగ్ you. For తర్వాత V4 ఉండాలి. ఇంతకుముందు ఏం చెప్పుకున్నాం? I came here to see you అంటే ఇక్కడ కేవలం V6 అని చెప్పుకోవచ్చు, 2 + V1 కాబట్టి V6. గమనించాలి, I came here to see you అంటే మిమ్మల్ని చూడడానికి వచ్చాను, ఇక్కడ కారణం ఉంది. ఇక్కడ మీరు ఫర్ వాడితే V4 ఉండాలి, ఇక్కడ 2 + V1 అంటే V6 ఉండాలి. ఇది గమనించాలి. I came here for see you అనకూడదు, అలాగే I came here to seeing you అని అనకూడదు. ఇది గమనించాలి. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, టు సీయింగ్ you అనకూడదు, అలాగే ఫర్ సీ you అని అనకూడదు. ఈ రెండు కూడా తప్పే. కేవలం ఏమనాలి? I came here for seeing you. For వచ్చినప్పుడు V4 ఉండాలి, ఇక్కడ టు చెప్పినప్పుడు V6 ఉండాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇది టు గురించి చాలా బ్రీఫ్గా చెప్పడం జరిగింది. మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే అలా చెప్తూ ఉంటాను. మీకు ఏ సందేహమైనా కూడా అడుగుతూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతుంటాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫర్ని ఏ ఏ సందర్భాల్లో ఎప్పుడెప్పుడు వాడాలో తెలుసుకుందాం. చూడండి, ముందు ఫర్ అంటే బెనిఫిట్స్. ఫర్ అని చెప్పినప్పుడు బెనిఫిట్స్ ముందుగా. Yogurt is good for your digestion. చూడండి, యోగర్ట్ అంటే సాధారణంగా మనం పెరుగు అంటుంటాం, లేదంటే లస్సీ లాంటిది. యోగర్ట్ is good అంటే మంచిది, ఫర్ your digestion మీ అరుగుదలకు మంచిది, ఫర్ your digestion. For తర్వాత ఇక్కడ ఏం రావడం జరిగిందంటే నౌన్ రావడం జరిగింది, అంతే తప్ప yogurt is good to your digestion అనకూడదు. ఇక్కడ ఏంటి బెనిఫిట్స్, ప్రయోజనం పొందేటప్పుడు ఎప్పుడూ కూడా మనం ఫర్ అనేది యూజ్ చేయాలి, ప్రయోజనం పొందేటప్పుడు గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఇక్కడ హెడ్డింగ్ ఇవ్వడం జరిగింది, ప్రయోజనం చెప్పేటప్పుడు ఫర్.
అలాగే ఇంకొక ఉదాహరణ, walking is good for health. చూడండి, ఇక్కడ walking is good for health అంటే నడక ఆరోగ్యానికి మంచిది. మనం ఏం చెప్తున్నాం? బెనిఫిట్స్ చెప్తున్నాం. Walking is good to health అని అనకూడదు, ఎందుకంటే ఇక్కడ ప్రయోజనం చెప్తున్నాం కాబట్టి ఫర్ అనే వాడాలి. ఇలా గమనించాలి. అలాగే period of time, we have lived here for 2 years. ఇది ప్రెసెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో కూడా ఈ స్ట్రక్చర్ ఉంటుంది. పాయింట్ ఆఫ్ టైం ఉంటే సిన్స్ అని రాయాలి, పీరియడ్ ఆఫ్ టైం ఉంటే ఫర్ అని రాయాలి. మేము ఇక్కడ 2 సంవత్సరాలు ఉన్నాము. We have lived here for 2 years. చూడండి, అలాగే he worked in the school for 10 years అంటే 10 సంవత్సరాలు పని చేశారు. పీరియడ్ ఆఫ్ టైం ఎప్పుడు వచ్చినా కూడా ఫర్ అనే ఉండాలి, అంటే కొంతకాలం. మనం పాయింట్ ఆఫ్ టైం చెప్తే మాత్రం సిన్స్ అని ఉపయోగించాలి. కానీ మనం ఇక్కడ సిన్స్ గురించి చెప్పడం లేదు, కేవలం టు గురించి ఫర్ గురించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి పీరియడ్ ఆఫ్ టైం గుర్తుపెట్టుకోవాలి, బెనిఫిట్స్ గుర్తుపెట్టుకోవాలి. అలాగే schedule, I made an appointment for May 3 అంటే షెడ్యూల్ చెప్పినప్పుడు మనం ఒక ప్రణాళిక వేసుకున్నప్పుడు ఫర్ అని వాడాలి. ఫర్ మే 3 అంటే మే 3 కొరకు, అంతే తప్ప I made an appointment to May 3 అంటే మే 3కి, మనం తెలుగులో కీ అని వచ్చింది కదా అని కీ అని వాడుతుంటాం, ఇలా యూజ్ చేయకూడదు. షెడ్యూల్ ఎప్పుడు వచ్చినా కూడా ఫర్ అనేది ఉపయోగించాలి, గుర్తుపెట్టుకోవాలి. మనం ఈ రూల్స్ అని గుర్తుపెట్టుకుంటే మనం మంచి ఇంగ్లీష్ మాట్లాడగలుగుతాం. ఇవన్నీ కూడా మనం న్యూస్ పేపర్ చదివేటప్పుడు వస్తున్నాయి, మీరు అడుగుతూ ఉండాలి ఎలాంటి సందేహం వచ్చినా కూడా. అలాగే అగ్రీ విత్ అంటే అంగీకరించినప్పుడు. చూడండి, are you for or against the development of nuclear weapons? చూడండి, చాలా చాలా important. Are you for or against అంటే మీరు అనుకూలంగా ఉన్నారా, for development or against development, చాలా చాలా ఇంపార్టెంట్. ఫర్ డెవలప్మెంట్ అంటే మీరు అనుకూలంగా ఉన్నారని చెప్పడానికి అగ్రీయింగ్ విత్. అగెనిస్ట్ డెవలప్మెంట్ అంటే డిసగ్రీ. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఫర్ అంటే ఇన్ ఫేవర్ ఆఫ్ అనే అర్థం వస్తుంది. అంటే మీరు న్యూక్లియర్ వెపన్ల అభివృద్ధికి అనుకూలంగా ఉన్నారా, వ్యతిరేకంగా ఉన్నారనే అర్థం వస్తుంది ఇక్కడ అగ్రి. అలాగే doing something to help someone. Could you carry these books for me?
చూడండి, సంథింగ్ టు హెల్ప్ సమ్వన్, మీరు ఇతరులకు హెల్ప్ చేయాలనుకున్నప్పుడు could you carry these books for me, ఈ పుస్తకాలను మీరు తీసుకొస్తారా నా కొరకు. ఫర్ మీ, టు మీ అనకూడదు, నా కొరకు. నా సాధారణంగా టు మీ అంటే నాకు, ఫర్ మీ అంటే నా కొరకు. ఇలాంటివి గమనించాలి. ట్రూ ట్రాన్స్లేషన్ అయితే ఫర్ మీ అంటే నా కొరకు, టు అంటే నాకు, ఫర్ మీ నా కొరకు. ఇక్కడ ఏంటి? Doing something to help someone, అలాంటప్పుడు ఇక్కడ ఫర్ అనే ప్రిపోజిషన్ ఉపయోగించాలి. అలాగే మోటివ్ లేదా రీజన్ విత్ నౌన్. చూడండి, మోటివ్ వచ్చినప్పుడు let us go out for a drink, మనం అలా బయటికి వెళ్దాం తాగడానికి, తాగడం కొరకు. ఇక్కడ ఫర్ తర్వాత అంటే నౌన్ ఉంది, చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. ఫర్ తర్వాత నౌన్ ఉంది, ఇక్కడ ఉంది with noun. Let us go out to drink water అని కూడా చెప్పొచ్చు, అప్పుడు ఇక్కడ నౌన్ ఉండదు. మళ్ళీ చూడండి, మీకు అర్థం కావడానికి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. Let's go out to drink, తాగడానికి. ఇక్కడ టు పక్కన వెర్బ్ ఉంది, V1 ఉంది, కానీ ఇక్కడ ఫర్ ఏ డ్రింక్ అంటే నౌన్ ఉంది ఫర్ తర్వాత. ఇంతకు ముందు కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. అలాగే function with verb ing form. A ladle is a big spoon used for serving soup. చూడండి, a ladle is a big spoon used for serving. ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాం, ఫర్ తర్వాత ఇంగ్ ఫామ్ ఉండాలి, సర్వింగ్, లేదా నౌన్ ఉండాలి. చూడండి, ఇక్కడ ఫర్ ఏ డ్రింక్ నౌన్ ఉంది లేదా V4 ఉంది, V4 ఉండాలి లేదా నౌన్ ఉండాలి. ఇంతకు ముందు కూడా మనం చెప్పుకున్నాం, I came here for seeing you, అలాగే I came here to see you అని చెప్పుకున్నాం. For seeing you, for serving soup, for serving, for తర్వాత V4 ఉండాలి. ఫర్ సర్వింగ్ సూప్ అంటే ఆ రసాన్ని సర్వ్ చేయడానికి ఇలా ఉండాలి, లేదా టు సర్వ్ సూప్ అని అనాలి. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. నేను మళ్ళీ టు సర్వ్ సూప్ అని చెప్పాలి. టు తర్వాత V1 ఉండాలి, ఫర్ తర్వాత V4 ఉండాలి, లేదా ఫర్ తర్వాత నౌన్ ఉండాలి. మీరు ఇలా ఒక్కొక్కటిగా అర్థం చేసుకుంటూ ఉండండి. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు మరికొంత క్లారిటీ ఇవ్వడానికి ఇక్కడ వేటి తర్వాత టు వాడాలి, వేటి తర్వాత ఫర్ వాడాలని తెలియచేయడానికి ఇక్కడ కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది.
టాక్ టు అని చెప్పినప్పుడు listen to, speak to, apologise to, belong to, happen to, turn to, adapt to, add to, agree to, consent to, devote to, lead to, object to, react to, reply to, talk to, refer to. ఇవి వచ్చినప్పుడు టూనే ఉండాలి, ఫర్ అనేది వాడకూడదు, గుర్తుపెట్టుకోండి. అలాగే wait for, ask for, apply for, blame for, care for, long for, head for, admire for, excuse for, pay for, pray for, search for, scold for, vote for, prepare for, wish for, work for, apologise for. ఇవి మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా ఇలాంటివి చూస్తూ అప్లై చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి. నేను ఒకదాని తర్వాత ఒకటి అన్ని గ్రామర్ టాపిక్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.